పెట్రోల్ బంక్ ఎదురుకున్నాను ఉంటుంది కొట్టు.
Four four G four G దేవా.
కొత్త మార్కెట్ ఉంటుంది చూడు, దానికి కుక్కర్ కాడ తీసి ఎదురుగా ఉంటుంది. ఆడేకంటాడు సెంటర్లో ఇక్కడికి వచ్చాక రోడ్డు పక్కన ఉంటుంది కొట్టు. పేరు ఏది ఉండే అని జ్ఞాపకం కాదు. ఆడి దగ్గర బాగుంది.
ఆలోచించుకో.
ఓ తిరుగు అంటున్నా రోడ్డు మొత్తం
ఆవిడ తాత గొట్లు బాగు చేసాడు, గొట్లు బాగు చేసేసాడు. నాకు ఇంకెలాగ వస్తుంది అనుకుంటాడు ఏంటో. అయ్యి ఎప్పుడు కావాలో అప్పటికే అవ్వాలి. మన కంగారు పడిపోతే అయిపోతుంది.
అది గొట్ట వేరే తెంగేది
ఇది కొట్ట ఇది కూడా రకరకాల రెండు సంవత్సరాల పాటు ఉంటే బండిలోకి వచ్చేది తినక మూలకే ఇక్కడ వాడేసుకుని శుభ్రంగా వాడక మొదలు ఉంటుంది.
వచ్చేది.
ఇక మయ్యాన మనది ఒకటే ఉంది ఇక్కడ, మొత్తం చుట్టూ పామాలే కదరా. ఇది పామాయిలా, ఇది పామాయిలా, అది పామాయిలా, కుర్రం చేయింది పామాయిలా, అంటే ఆడిది పామాయిలా, అన్ని పామాయిలే.
మీ ఊరిది అయ్యో
మూడు లోటాలు ఉన్నాయి.
మీరు కూడా బోరేసేస్తే కలవరు.
కలిచావరు కలిసి వచ్చినా సచ్చినా శుభ్రంగా పామాలు ఇవన్నీ పామాలు వరచెట్టి అంత కాస్త మొదలెట్టి అంటే ఎవడో కొండ మళ్ళీ వీటిని ఇవన్నీ మిఠాయి చేత్తమే.
శుభ్రంగా అసలు నీరు పడి చచ్చి బోరేసి వచ్చి అంత హక్కు వస్తే నీట్గా రెండు పంటలు పండించుకోవచ్చు. రెండు సార్లు బాడ ఊడ్చుకున్నా నెంబర్ వన్గా ఉంటుంది.
నువ్వు బోరేస్తే మీ వాళ్ళు అందరూ చుట్టాలి.
ఉంటాను లేదా బోరే ఇప్పుడు మొక్కజొన్న చేయనట్టుకున్నా బంగారులాగా ఉంటుంది. అంతేగాని మనం ఎక్కడ తెస్తామని పెట్టి ఈ పని వేసేది.